హలో, నేను మీ CS Rao. Sai Reddy YSR Congress party నుంచి బయటకు వచ్చేసారు. ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు, రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పారు, వ్యవసాయం చేసుకుంటాను అంటున్నారు. కానీ ఆయన వేస్తున్నటువంటి అడుగులు మాత్రం రాజకీయ కోణం నుంచే కనిపిస్తున్నాయి. దాన్ని బట్టి కనుక చూస్తే సాయిరెడ్డి ప్రత్యర్థి పార్టీలని బలహీనపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్క అయిపోయి బయటకు వచ్చారా అనేటువంటి అనుమానాలు కూడా లేకపోలేదు. షర్మిల గారితో కలిసిన తర్వాత సాయిరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి మనం అబ్జర్వ్ చేస్తే. ఎలా అంటే వీళ్ళిద్దరు భేటీ తర్వాత శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఆయన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడిగా చేశారు. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి లీడర్, మాజీ మంత్రి కూడా శైలజానాథ్. పైగా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి ఎంతో కొంత గుర్తింపు ఉన్నటువంటి లీడర్. అలాంటి లీడరు చేరితే బీజేపీలో చేరాలి, లేదా జనసేనలో చేరాలి, లేదా తెలుగుదేశం పార్టీలో చేరాలి. ఎందుకంటే అధికారంలో కూటమి ఉంది కాబట్టి. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరారు. ఆయన చేరినటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి? ఆ పార్టీకి విలువలు లేవు, విశ్వసనీయత లేదు, ప్లస్ క్రెడిబిలిటీ లేనటువంటి పార్టీగా ఇప్పుడు షర్మిల చెప్తూ ఉన్నారు. అలాంటి పార్టీలోకి శైలజానాథ్ వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసమే నేను రాజకీయాలు చేస్తాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు చేరిన తర్వాత. ఇలాంటి వాయిసే రఘువీరారెడ్డి గారు కూడా వినిపిస్తూ ఉన్నారు. రఘువీరారెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయడానికి మళ్ళీ రాజకీయాల్లోకి ఎంటర్ కావాలి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు అని చెప్పి కూడా తెలుస్తుంది. రఘువీరారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు, విడిపోయినట్టు ఆంధ్రప్రదేశ్కి. ఆయన కాంగ్రెస్ పార్టీకి దూరం అయిపోయి తాను వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పేసి ఆయన ఏదో వ్యవసాయం, పూజలు, పునస్కారాలు చేసుకుంటున్నారు. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అక్కడక్కడ కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలనేటువంటి కోరిక అప్పట్లో ఉంది, దాన్ని ఇప్పుడు వ్యక్తపరుస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ యాంగిల్లో ఈయన ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అంటే దీన్ని బట్టి మనం చూస్తే త్వరలో రాబోయేటువంటి రోజుల్లో ఆయన కూడా, రఘువీరారెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ భావజాలంతో ఉంటున్నటువంటి వెటరన్ పొలిటీషియన్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎప్పుడూ ఏనాడు ఒక్క మాట కూడా అనరు. కారణం, రాజశేఖర రెడ్డి గారికి అత్యంత విధేయుడు. రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచేటువంటి పొలిటీషియన్ ఎవరు? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అందుకే మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెడుతూ, తెలుగుదేశం పార్టీ విధానాలను అభ్యంతర పెడుతూ ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లోకి వెళ్తారు తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆ పార్టీని ఇబ్బంది పెట్టేలా లేదంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేలా ఆయన మాట్లాడరు అనేది ఒక అభిప్రాయం ఆయన మీద ఉంది. పైగా ఆయన తొలి నుంచి తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద, రామోజీరావు గారి మీద అవిశ్రాంత పోరాటం చేసినటువంటి పొలిటీషియన్ ఆయన. ఆయన ఇప్పుడున్నటువంటి కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు అని చెప్పి తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించడానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పి వినిపిస్తోంది. ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో దాదాపు 3 సంవత్సరాల క్రితం 2024 ఎన్నికలకు ముందు బ్రదర్ అనిల్ గారు కలిశారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, కొత్త పార్టీ పెట్టాలి అనేటువంటి ఆలోచనతో అప్పట్లో బ్రదర్ అనిల్ ఉండవల్లి అరుణ్ కుమార్ తోటి భేటీ అయ్యారు. అంటే పొలిటికల్గా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు వీళ్ళందరూ కూడా వైఎస్ విధేయులుగా, వైఎస్ ఫ్యామిలీ విధేయులుగా ఉండేటువంటి వాళ్ళు సలహాలు సూచనలు తీసుకుంటూ ఉంటారు. అందుకే ఆత్మీయ సమ్మేళనం అని ఒకటి పెట్టారు విజయమ్మ గారు. ఎప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టడానికి ముందు షర్మిల గారి కోసం అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఉన్నారు. అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీకి విధేయులు. అంటే దాని అర్థం వైఎస్ఆర్ ఫ్యామిలీకి, వైఎస్ఆర్ ఫ్యామిలీ మెంబర్స్కి రాజకీయంగా కానీ లేదా ఆర్థికంగా కానీ లేదా ఇతరత్ర ఏ ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళు ఎప్పుడు అండగా ఉంటారు అనేటువంటి ఒక ఒపీనియన్ అప్పట్లో ఆ సమావేశం జరిగినటువంటి తీరును బట్టి మనకు స్పష్టం అవుతుంది. సో ఇప్పుడు షర్మిల గారు, విజయసాయి రెడ్డి గారు భేటీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉంటే కనుక వైఎస్ఆర్ విధేయులు, వైఎస్ కుటుంబీకుల శ్రేయోభిలాషులు వీళ్ళందరూ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి సిద్ధమవుతున్నారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారే పంపిస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉంది. అది కూడా ఎప్పుడు విజయసాయి రెడ్డి గారు షర్మిల ఇద్దరు కలిసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలనే కోట్ చేస్తూ ఉన్నారు. అంటే విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కేసుల నుంచి తప్పించుకోవడానికి తెర వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2029 నాటికి బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ లీడర్ని, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కురు వృద్ధుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చేరుస్తున్నారు. దానికి షర్మిల గారు సహాయ సహకారం అందిస్తున్నారు అనేటువంటి ఒక కొత్త కోణం సోషల్ మీడియాలో ఆవిష్కృతం అవుతుంది. విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి, రాజకీయాల నుంచి బయటకు వచ్చారని చెప్పినా ఎవ్వరూ విశ్వసించట్లా. ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఇదంతా కూడా లండన్లో వేసినటువంటి అతి భయంకరమైనటువంటి స్కెచ్. ఆంధ్రప్రదేశ్ సమాజం మీద వీళ్ళు ఒక పెద్ద కుట్ర పన్నుతున్నారు మళ్ళీ అధికారంలో రావడానికి అనేటువంటి ఒక అభిప్రాయం సోషల్ మీడియాలో బలంగా వినిపిస్తుంది. షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు. పోనీ ఆ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగుతారా అని అంటే ఎల్లకాలం పీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగలేనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్లు షర్మిల నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. బాహాటంగా కొంతమంది మహిళా లీడర్లు అయితే ఆవిడ యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఫండ్స్కి సంబంధించి డైవర్షన్ చేశారనేటువంటి ఆరోపణలు కూడా ఆవిడ ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిలని ఎక్కువ కాలం కొనసాగించే అవకాశం లేదు అని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే షర్మిల గారు నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డయాస్ మీదకి వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆవిడకి ఎలాంటి పదవి ఇవ్వబోతున్నాము, ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా తాడేపల్లి నుంచి డైరెక్ట్గా భారతి గారే రాయబారం పంపించారనేది కూడా ఇంకొకటి వినిపిస్తుంది సోషల్ మీడియాలో. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక రోల్ పోషిస్తారనేది సరికొత్త కోణం ఇప్పుడు ఆవిష్కృతం అవుతుంది. అది కూడా ఉండవల్లి రాబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి. ఆయన వచ్చిన తర్వాత ఈ మొత్తం సినారియో మారిపోతుంది అని చెప్పి తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు శైలజానాథ్ గారి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు అని అంటే ఇదంతా కూడా తెర వెనుక ఒక పెద్ద స్కెచ్ వేశారు. ఈ స్కెచ్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది అనేది కూడా మరొక చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద YS family, YS members credibility, విలువలు, విశ్వసనీయత వీటిని వినిపిస్తున్నారు. కానీ బట్ తెర వెనుక 2029 నాటికి మళ్ళీ అధికారంలో రావడానికి అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ని ప్రత్యక్షంగా పరోక్షంగా వాడుకుంటూ ఉపయోగించుకుంటూ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. దానికి అందరూ కలిసి గూడుపుటాన్ని చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ, ఒక న్యూస్ సోషల్ మీడియా వేదికగా నడుస్తుంది. దీంట్లో ఎంతవరకు మనం నమ్మొచ్చు అనే దాని మీద.